హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తుంది. జై బోలో గణేష్ మహారాజ్ కే జై, ఉండ్రాళ్ళ గణపయ్య కే జై, వడపప్పు గణపయ్య కే జై, మా ఇంటి గణపయ్య కే జై అని అయితే ఇక్కడ మేము వినాయకుడికి జై కొడుతున్నాం. ఈ రోజు అయితే మూడో రోజు అండి, ఇంకా లాస్ట్ రోజు. మేమైతే మూడు రోజులైతే ఈ వినాయకుడిని ఇంట్లోనే ఉంచేసామన్నమాట. మూడో రోజు అయితే నిమజ్జనం చేస్తున్నాము. ఫస్ట్ డే రోజు అయితే ఇలాగ ప్రసాదాలన్నీ అయితే వండి పెట్టాను వినాయకుడికి. ఫుల్ వీడియో కూడా పెట్టాను కదా, ప్రతి ఒక్కరు కూడా చూశారు. వెరీ వెరీ thanks అండి వాళ్ళందరికీ కూడా. అలాగే ఈ వీడియోని కూడా ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఎలా ఉంది ఏంటి అనేది ప్లీజ్ తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇంకా వినాయకుడిని అయితే ఇలాగా ఆకు తీసుకొచ్చి ఆకు పైన ఉంచాం కదా అరిటాకులో, అరిటాకు కింద కొన్ని బియ్యము కొంచెం పసుపు కుంకుమ వేసి అయితే ఫస్ట్ డే రోజు కూర్చోబెట్టామన్నమాట వినాయకుడిని. ఇంకా పాల వెళ్ళి ఇవన్నీ వేసేసి చక్కగా డెకరేషన్ అయితే చేసాం కదా. మరి లాస్ట్ రోజు ఇవన్నీ తీసేసుకోవాలి తప్పదు. మా పిల్లలైతే అసలు వద్దు మమ్మీ వద్దు మమ్మీ ఇంట్లో ఉంచేద్దాం మమ్మీ వినాయకుడిని, ప్లీజ్ మమ్మీ ప్లీజ్ మమ్మీ అంటున్నారు. కాకపోతే మనం వినాయకుడిని ఎంత మంచి విగ్రహం కొనుక్కొచ్చుకున్నా సరే నిమజ్జనం చేయక తప్పదన్నమాట. సో మా పిల్లలు వినాయకుడిని తీసుకొచ్చారు, చాలా బాగుంది ఈ వినాయకుడు అయితే, పిల్లలకి బాగా నచ్చిందంట. ఇంకా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పిన తర్వాత అప్పుడు ఓకే అన్నాక మూడో రోజు నిమజ్జనం చేయడానికైతే వెళ్ళాము. మూడో రోజు అయితే పాలు తడికలు చేశానండి. ఆ రెసిపీ రేపు తప్పకుండా పోస్ట్ చేస్తాను, చూడండి ప్రతి ఒక్కరు కూడా. తర్వాత అటుకులు బెల్లము కొబ్బరి నైవేద్యంగా పెట్టామన్నమాట మూడో రోజు. నైవేద్యం పెట్టిన తర్వాత వినాయకుడికి ఇంకా ఒక గంట సేపు అలా ఉంచాము. గంట తర్వాత ఇదిగోండి ఇలాగన్నీ ఒక్కొక్కటి తీసామన్నమాట. పాలవెల్లికి కట్టినటువంటి ఫ్రూట్స్ తీసుకొని మేమైతే ఇంట్లో ఉంచేసుకున్నాము. ఇక మిగిలినవన్నీ దండ ఆ గొడుగు లాంటిది తీసుకొచ్చింది. ఇంకా అన్నీ వినాయకుడికి ఏమేమైతే మేము పెట్టామో అవన్నీ కూడా చక్కగా ఒక కవర్లో వేసేసుకున్నాం, పెద్ద కవర్లో. వెళ్ళేటప్పుడు ఇంట్లో నుంచి కొన్ని అక్షింతలు పసుపు కుంకుమ చేతిలో పట్టుకొని అయితే వెళ్ళామన్నమాట. మనం నిమజ్జనం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే వాటర్లో కొంచెం పసుపు కుంకుమ అనేది వేయాలి. చూసారు కదా, ఫ్రూట్స్ అరటికాయలు గ్రేప్స్ అవన్నీ కూడా చక్కగా పక్కనే పూజ మందిరం మీద అయితే అలా పెట్టయితే ఉంచామండి. ఎందుకంటే టైం అయిపోతుంది ఫాస్ట్ ఫాస్ట్గా మా వారైతే అన్నీ తీస్తున్నారనమాట. ఇంకా అందుకనే నేను అక్కడైతే పెట్టేశానండి. పూజ మందిరం మీద అలాగ పెట్టచ్చు పెట్టకూడదు నాకైతే తెలియదు. మీరు ఏమైనా పెద్దవాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచండి. మా మోక్షజ్ఞకైతే ఏడుపు వచ్చేస్తుంది. ఎందుకు అనుకుంటున్నారో, వినాయకుడిని నిమజ్జనం చేస్తుంటే చెయ్యొద్దు చెయ్యొద్దు అని. చూడండి ఫేస్ అంతా ఏదోలా పెట్టి అసలు ఎలానో అయిపోయాడు మోక్షజ్ఞ అయితే. వినాయకుడు బాగా నచ్చిందంట మోక్షజ్ఞకి. ఇంకా వినాయకుడు వెళ్ళిపోతున్నాడు కదా అని చెప్పేసి ఫైనల్గా ఇంకా మేము ముగ్గురం అయితే మా వినాయకుడిని ఇలాగ పట్టుకొని చక్కగా ఫొటోస్ అయితే దిగామండి. జై బోలో గణేష్ మహారాజ్ కే జై, ఉండ్రాల గణపకి జై, వడపప్పు గణపకి జై, జై జై గణేష, జై కొడత గణేష, వరములివ్వు బుజ్జ గణేష, హాయ్ హాయ్ గణేష, అడుగేస్తా గణేష, వరములివ్వు బుజ్జ గణేష అని పాటలు పాడినాము. తర్వాత ఇక్కడైతే జై కొడుతున్నామన్నమాట, జై బోలో గణేష్ మహారాజ్ కే జై అని. బాయ్ బాయ్ గణేష, వెళ్ళిరా గణేష మళ్ళీ మా ఇంటికి అని చెప్పేసి అనుకున్నాము. మా కేతన్ బాబు ఏం జై కొడుతున్నాడు. మోక్షజ్ఞకైతే అస్సలు ఇష్టం లేదండి వినాయకుని నిమజ్జనం చేయడం. ఫేస్ చూడండి అసలు ఎలా పెట్టాడో. ఇంకా ఎప్పుడంటే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు చూడండి మీరే. ఇదిగోండి ఇక్కడ హ్యాపీగా ఫీల్ అయ్యాడు మోక్షజ్ఞ. వినాయకుడిని పట్టుకొని కేతన్ డ్యాన్స్ అయితే వేస్తున్నాడు. మోక్షజ్ఞనేమో వినాయకుడిని తీసుకున్నాడు అనమాట. మా కేతనేమో వినాయకుడి సాంగ్స్ పెడితే డ్యాన్స్ వేస్తున్నాడు. సాంగ్స్ అయితే పెట్టకూడదు ఇక్కడ, కాపీ రైట్స్ పడతాయి కాబట్టి మ్యూట్లో పెట్టేస్తే నేనైతే వాయిస్ ఇస్తున్నాను అనమాట. జై బోలో గణేష్ మహారాజ్కే అంటే ఇక డ్యాన్స్ వేస్తాడు. జై జై గణేష జై జై గణేష వరములు ఇవ్వు బుజ్జ గణేష, హాయ్ హాయ్ గణేష అడిగేస్తా గణేష వరములివ్వు బుజ్జ గణేష అని ఇక పాట పాడుకుంటూ భలేగా డ్యాన్స్ వేస్తాడు. డించకు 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 డింజిన్ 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 జిన్ డించకు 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 డీజే లాగా సాంగ్స్ పెడితే మేము అప్పుడు వేస్తున్నాడు అనమాట. చూడండి అసలు ఎలా వేస్తున్నాడు. ఇంతకీ మా కేతన్ బాబు డ్యాన్స్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా ప్లీజ్ తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇంకా వెళ్దాం రా కేతన్ అన్నా కానీ అస్సలు రావట్లేదు, డ్యాన్స్ వేస్తూనే ఉన్నాడు. చూడండి ఎలా వేస్తున్నాడో అసలు. ఇంకా అయిపోయింది. ఇప్పుడైతే దండం పెట్టేసుకుంటాడు వినాయకుడికి, బాయ్ చెప్తున్నాడు అనమాట. ఇంకా ఫైనల్గా మేమైతే ఉప్మాక చెరువు దగ్గరికి అయితే వచ్చేసాము. దగ్గరే అండి మాకు ఉప్మాక చెరువు. చెరువులోకి అయితే దిగుతున్నాము చిన్నగా. ఇక్కడ మొత్తము వర్షం అయితే వచ్చిందండి ఆ రోజు, తడి తడిగా ఉంది, ఫుల్ వర్షం మాకైతే నక్కపల్లిలో ఆ రోజు ఆంధ్రాలో. ఇంకా వర్షం తగ్గిపోయిన తర్వాత మేము వెళ్ళాము. పన్నెండు అలా అయింది టైము. ఇంకా వర్షం వచ్చింది, అక్కడ మొత్తం బురద తడి తడిగా ఉంది. చెప్పులు కూడా వేసుకెళ్ళడానికి అయితే లేదనమాట, మొత్తం జారిపోతుందని చెప్పులు అయితే ఇప్పేసాము. ఇంకా ఆడవాళ్ళు అయితే నిమజ్జనం చేయకూడదు వినాయకుడిని ఎప్పుడు కూడా, బాగా గుర్తుపెట్టుకోండి. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో మగవాళ్ళు, మన అంటే ఇంట్లో ఉన్న యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళు, మన మామయ్య గారు కానీ లేదా మన హస్బెండ్ కానీ మన ఇంట్లో ఉండే అన్నయ్య కానీ, వరుసకి ఎవరైనా బావ బామ్మర్దులు అవుతారు కదా, అలాంటి వారు ఎవరైనా ఉంటే అలాంటి వారి చేతుల మీదుగా వినాయకుని నిమజ్జనం అనేది చేయాలన్నమాట. సో ఇంకా మేమైతే నిమ వినాయకుని నిమజ్జనానికి అయితే వెళ్ళాము, చేస్తున్నాము. ఇంకా నా చేతిలో నుంచి మా వారైతే తీసుకున్నారు. మోక్షజ్ఞాని చేయమన్నాం ఫస్ట్, అలాగ వాటర్లో వదిలేస్తే మోక్షజ్ఞ అంటే వేయనన్నాడు, భయమేస్తుందంట. వాటర్ చూసారు కదా ఎలా ఉన్నాయో, అందులో కూడా మళ్ళీ అన్నీ ఆ చెట్టుకున్నటువంటి ఆకులు, దానికి ఉన్నటువంటి కాయలు, పిందెలన్నీ ఆ వాటర్లో పడిపోయాయి. ఇక్కడ కనిపిస్తున్న గ్రీన్ కలర్ క్యాప్, గొడుగు, అంబరిల్లా, ఆ పాల వెళ్ళి అవన్నీ మావే అనమాట. ఇంకా మా వారైతే వినాయకుడిని తీసుకున్నారు. చెప్పులు వేసుకొని వినాయకుడిని నిమజ్జనం చేయకూడదని చెప్పిన తర్వాత అప్పుడు మా వారైతే చెప్పులు తీసేసి పక్కన పెట్టేసి ఇంకా నిమజ్జనం అయితే చేస్తున్నారు. ఈరోజు నిమజ్జనం చేస్తుంటే నాకైతే మా పాత రోజులు గుర్తొచ్చాయి అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వినాయకుడిని నిమజ్జనం చేసినప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంకా దేవుణ్ణి ఊరేగింపు చేసిన తర్వాత ఈవినింగ్ ఎప్పుడో చెరువు దగ్గర తీసుకెళ్ళి నిమజ్జనం చేశారు. అలా నాకు కొన్ని స్వీట్ మెమరీస్ అయితే గుర్తుకొచ్చాయండి. మరి మీకు కూడా కొన్ని కొన్ని స్వీట్ మెమరీస్ ఉన్నాయా? చిన్నప్పుడు మేము మట్టితో కూడా వినాయకుడిని చేసి నిమజ్జనం చేసేవాళ్ళం అనమాట. త్రీ డేస్ అలా ఇంట్లో ఉంచేసుకొని నాకైతే చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయండి. మరి మీకున్నాయా లేవనేది కూడా ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇంకా మా వారైతే నిమజ్జనం చేశారు. బాయ్ బాయ్ గణేష. గణేషుణ్ణి నేను నిమజ్జనం చేసేటప్పుడు ఆ వాటర్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసానండి. ఇదిగోండి ఇటు వచ్చాయి పువ్వులు అవన్నీ చూసారు కదా, ఇవన్నీ మేము వేసినాయి అనమాట. ఇంకా అయిపోయిందండి నిమజ్జనం, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇదైతే నక్కపల్లిలో ఉన్నటువంటిది చెరువు అనమాట. ఇది నక్కపల్లి నుంచి ఉపమాక వరకు చెరువు అయితే ఉంటుంది. ఇది చూసారు కదా, మీకు చూపిస్తాను చూడండి మా చెరువు ఎలా ఉంది ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా చెరువు కాదండి, మేము ఉంటున్నటువంటి ఊరిలో నక్కపల్లి గ్రామంలో, నక్కపల్లి విలేజ్లో ఉన్నటువంటి చెరువు అనమాట. చూసారు కదా, అప్పుడే తామర మొగ్గలన్నీ దగ్గరకు అలాగైపోయి మొత్తం తామర చెట్లు అవన్నీ చెట్లేనండి కనిపిస్తుంది మీకు. లిల్లీ చెట్లు అంటారు కదా, లిల్లీ పువ్వులు, అవి బ్లూ కలర్లో ఉంటాయి, ఇక్కడ పింక్ కలర్లో ఉంటాయి అన్నమాట. ఇంకా ఫైనల్గా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. మరి ఈరోజు వీడియో లాగ్ వచ్చేసి ఇదనమాట. మరి ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా ప్లీజ్ తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. బో జై బోలో గణేష్ మహారాజ్కి జై, ఉండ్రాల గణపతికి జై. Bye bye Ganesha. Thank you అండి. Thank you for watching video. Please support చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you.